హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం బ్రింజాల్ ఫ్రై అయితే చేసుకుందాం అండి. వంకాయ వేపుడు. వంకాయలు, ఈ వంకాయ వేపుడిని ఏ విధంగా తయారు చేయాలి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇటువంటి వంకాయ వేపుడిని మనం ఇలా పొడుగు వంకాయలు తీసుకోవచ్చు, లేదా రౌండ్ వంకాయలు మీ దగ్గర ఉంటే అవి తీసుకోవచ్చు, గ్రీన్ వంకాయలు, ఏ వంకాయలతో అన్నా ఈ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకుందామండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుందామండి. కొంచెం ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుందండి. 5 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోండి, ఆవాలు ఒక అర స్పూన్ వేసుకోండి, అంతే. ఆవాలు చిట్టపట్ట అన్న తర్వాత మీరు వంకాయల్ని బాగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి పక్కన. ఈ విధంగా ఆవాలు చిట్టపట్ట అన్న తర్వాత ఆవాలు చిట్టపట్ట అన్న తర్వాత ఉల్లిపాయ ఒకటైతే కోసేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోండి. పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకోండి, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఒక గుప్పడు తీసుకోండి. ఈ విధంగా మీరు ఇట్లా వేయించుకోండి. ఆవాలు చిటపడన్న తర్వాత మాత్రమే ఉల్లిపాయ వేసుకోండి. ఈ విధంగా వేయించిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ వంకాయలతో పాటు ఎగుతుంది కాబట్టి లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడైతే మనం వంకాయల్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా పక్కనైతే పెట్టుకుందాం. కట్ చేసుకున్న వంకాయల్ని ఈ విధంగా అయితే మీరు తాలింపులో యాడ్ చేసుకోండి. ఈ విధంగా మీరు తాలింపులో యాడ్ చేసుకొని కొంచెం వేయిస్తూ ఉండండి. పసుపు కూడా వేసుకోండి, ఒక పావు స్పూను పసుపు, సాల్ట్ కూడా వేసుకోండి. అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. ఈ విధంగా పసుపు సాల్ట్ అయితే మనకి సాల్ట్ వేసుకుంటే మనకి వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా అయితే ఉంటాయి. ఇట్లయితే మీరు వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ను మరి ఫుల్ ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ వేయించుకోండి.
ఒకసారి మూత పెట్టుకుందామండి. సిమ్ములో పెట్టి మూత పెట్టి ఉంచుకుందాము అండ్ ముక్కలు మెత్తబడే వరకు కూడా. ఈ లోపల మనం దీనికి కావాల్సిన పొడి, మసాలా పొడిని అయితే మనం తయారు చేసుకుందాం. మూత అలా పెట్టి ఉంచండి. ఇప్పుడు మసాలా పొడి కోసం అయితే మనం ఒక కళాయి తీసుకుందాం అండి. దీంట్లో వేసి పొడి అనమాట. ఇది పల్లీలు ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ వంకాయలు చేసుకుంటున్నారో దాని ప్రకారం. నేనైతే ఒక పావు కిలో వంకాయలు చేస్తాను కాబట్టి 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఈ విధంగా వేయిస్తున్నానండి. పల్లీలు వేయించిన తర్వాత, పల్లీలు వేగిన తర్వాత శనగపిండి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇట్లా పల్లీల్ని శనగపిండిని వేయించి మనం పౌడర్ చేసి అయితే వంకాయ ఫ్రైలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అసలు మీరు అన్నంలో కూడా కలుపుకొని తినేయచ్చు, అది చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రెండు అయితే ఇలా వేయించండి. పల్లీలు, శనగపిండి ఒక 2 టేబుల్ స్పూను. శనగపిండి ఇవ్వటం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది మీకు. ఇలా శనగపిండిని కూడా వేయించుకోండి. మీకు హోటల్స్లో పెళ్ళిళ్ళప్పుడు ఇట్లా మంచి టేస్ట్ అయిన వంకాయ ఎప్పుడు పెడుతూ ఉంటారండి. ఇదిగోండి, ఈ వంకాయ ఇప్పుడు మనం వేయించుకున్న దాన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా, అంటే మీకు పల్లి సగం సగం ముక్కలు అయ్యేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే చూడండి, మనకైతే మనం మూత తీసి చూసాము, వంకాయ ముక్కలు ఆల్రెడీ మెత్తబడిపోయినాయండి. ఇంకా మనం ఈ మెత్తబడిపోయిన వంకాయల్లో మనం చేసి పెట్టుకున్న పౌడర్ వేసేసుకోవచ్చండి. పౌడర్ వేసేద్దాం. కారం కూడా ఇప్పుడు ముందు వేసుకుందామండి. కారం కూడా మనం ఎంత తింటాము అనేది నేనైతే ఒక స్పూన్ కారం వరకు వేసుకున్నాను. కారం వేసుకొని మనం వేయించి పౌడర్ చేసుకున్న పల్లీలు, శనగపిండి.